హలో ఫ్రెండ్స్, మీ గంగపుత్ర పోలరాజు లాంగ్ వీడియోతో వచ్చాను ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, fishing హార్బర్ ఫ్రెండ్స్. ఇది చేపల మార్కెట్ ఫ్రెండ్స్. ఇది మొత్తం అక్కడ చిన్న తెప్పలు అయ్యి కడతారు ఫ్రెండ్స్. ఈ చేపలు తెప్పలకి సోరలు తీయడం అలాగా జరుగుతాయి ఫ్రెండ్స్. ఇవన్నీ చూడడం మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదంతా చూడండి ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మీకు ఇంకా బోల్డ్ బోల్డ్ పెడతాను ఫ్రెండ్స్. వీటిని ప్రస్తుతానికి తెప్ప పెద్ద సోర ఫ్రెండ్స్. ఇది సోర కింద ముంచేలా ముంచేసి బాగా కడిగేసి పైకి నాగుతారు ఫ్రెండ్స్ ఈ చేపని. ఇది కొమ్ము కూర అంటారు ఫ్రెండ్స్ వీటిని. చూస్తారు కదా ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అది చాలా పెద్దది, ఇప్పటికే మూడు వందల కేజీ ఉంటుంది ఫ్రెండ్స్ అది ఆ చేప. చూసారు కదండి, అది మార్కెట్ ఫ్రెండ్స్ అండి. జాలాలు తెప్పలు సోరలు తిత్తే అక్కడ అమ్ముతారు ఫ్రెండ్స్. అది ప్రస్తుతం మళ్ళీ ఏడకి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. అది చేప తీసి మళ్ళీ వెళ్ళిపోతుంది. అదే చిన్న తెప్పలు ఫ్రెండ్స్, వాటి మీద సోరలో నాగుతుంది ఫ్రెండ్స్. ఆ తెప్ప మీద మా ఇరితే ఇంకేం ఉంది ఫ్రెండ్స్, ఇద్దరే ముగ్గురు వెళ్తాం ఫ్రెండ్స్ ఆ తెప్పల మీద జలాలు. మా ఇరితే అదే ఫ్రెండ్స్. మేము నచ్చుతాం అనుకుంటాం ఫ్రెండ్స్. గంగపుత్ర పాలను కొడితే వస్తుంది ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, చెప్పాను కదా కోనమని ఫ్రెండ్స్. ఇది చూడడం మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. చేప పైకి నాగుతుంది ఫ్రెండ్స్. చెయ్యిల తర్వాత ఫ్రెండ్స్ తాళ్ళు పైకి నాగెత్తున్నామా చేపని. చూసారు కదా ఫ్రెండ్స్, అలా బాగుంది ఫ్రెండ్స్. అది మన అన్ని జబ్బులకి అన్ని వ్యాధులకి పనిచేస్తుంది ఫ్రెండ్స్ ఆ చేప. అది అక్కడ సేల్ అవుతుంది ఫ్రెండ్స్. ఐస్ లిట్స్ ఫ్రెండ్స్ పార్సల్ చేస్తుంది ఫ్రెండ్స్ మొత్తం అంతా.
సోర్లు ఫ్రెండ్స్ అయ్యి తెప్ప మీద పైకి నాగింది ఫ్రెండ్స్. సోర్లు అంటారు ఫ్రెండ్స్ వాటిని. ఏం లేదు ఫ్రెండ్స్, మీకు నచ్చుతానే వీడియో తీసి పెట్టాను ఫ్రెండ్స్. జనాలకు అందరూ చూసి ఇంకా ఇలాంటి వీడియోలు ఎన్ని ఎన్ని పెడతాను ఫ్రెండ్స్. మీకు నచ్చాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు అందరు బాగుంటే నేను బాగుంటాను ఫ్రెండ్స్. మీరు బాగుండాలి, నేను బాగుండాలా, అందరం బాగుండాలి, అందరం మేము ఉండాలి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు ఎన్ని ఎన్ని మీకు ముందుకు పెడతాను ఫ్రెండ్స్. ఇది లాంగ్ వీడియో ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చుతా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఏమి ఇందులో ఏముందంటే తెప్పలకి మనం చేసే పని అన్నీ మీకు చూపించాలని వీడియో తీసిన ఫ్రెండ్స్. ప్రస్తుతం తెప్పలు లేక వచ్చే ఫ్రెండ్స్, చేపలు తీసి మళ్ళీ అమ్ముకొని మళ్ళీ వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. Okay friends.